అందరికీ నమస్కారం. స్థాల్యాం వైదూర్యమయ్యాం పచతి తిలఖలం చాందనైరింధనౌఘైః సౌవర్ణైర్లాంగలాగ్రైర్విలిఖితి వసుధామర్కతూలస్య హేతోః ఛిత్వా కర్పూరఖండాన్ వృతిమిహ కురుతే కోద్రవాణాం సమంతాత్ ప్రాప్యే మాం కర్మభూమిం న భజతి మనుజో యస్తపో మందభాగ్యః. భారతదేశము కర్మభూమి అంటే మంచి పనులు చేయడానికి ఎంతో అవకాశం కలిగించే విశిష్టమైన భూమి. ఈ భూమి యందు సత్కర్మలు చేయనివాడు ఎంతో మందబుద్ధి కలిగిన వాడిగాను అజ్ఞానవంతుడితో సమానం. ఎలాగంటే ఎంతో విలువైన వైఢూర్యపు పాత్రలో గంధపు చెక్కలను కట్టెలుగా పెట్టుకుని వాటి మంటతో తెలగపిండిని వండేవాడితో, అంటే గంధపు చెక్కలు ఎంతో విలువైనది, వైఢూర్య పాత్ర ఎంతో విలువైనది, వాటిలో ఎవరైనా తెలగపిండి వండుతారా? వాడితోనూ, అలాగే జిల్లేడు దూది పండించటం కోసం భూమిని బంగారు నాగలితో దున్నేవాడితో, భూమిని బంగారు నాగలితో దున్నటం ఎంత అజ్ఞానము. అలానే కర్పూరపు అరటి చెట్లతో ఆరిక చేలకు కంచె వేసేవాడు, అంటే ఎంతో సుగంధం వచ్చే కర్పూరపు అరటి చెట్లతో ఆరిక చేలకు కంచె వేయటం ఏమాత్రం బుద్ధిమంతమైన పని కాదు. వీటితోటి సమానము ఆ బుద్ధిహీనుడు. అంటే ఇక్కడ ఎంతో విలువైన విషయాలను ఏమాత్రం అవసరం లేని, విలువ లేని విషయాలకు ఉపయోగిస్తున్నాడు. అంతటి బుద్ధిహీనుడైపోతాడు ఈ భరతఖండంలో పుట్టి సత్ప్రవర్తన లేకుండా మంచి పనులు చేయనివాడు అంతటి బుద్ధిహీనుడైపోతాడు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.